శ్రీ ఆనం వెంకటేశ్వర కళా కేంద్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్ర 2025 అవార్డుల జిల్లా స్థాయి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లా సాసా నోడల్ అధికారిగా జాయింట్ కలెక్టర్ why Megha Swaroop కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరించారు.
రాష్ట్ర, జిల్లా స్థాయిలో మొత్తం 21 కేటగిరీల్లో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అవార్డులను ప్రకటించింది. ఇందులో తూర్పుగోదావరి జిల్లాకు రాష్ట్ర స్థాయిలో మూడు కేటగిరీల్లో మూడు అవార్డులు, జిల్లా స్థాయిలో 15 కేటగిరీల్లో 51 అవార్డులు లభించాయి. జిల్లా స్థాయి అవార్డులను ప్రధానోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. అవార్డు గ్రహీతలకు గుర్తింపుతో పాటు సత్కారాలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవార్డుల్లో జిల్లాకు మూడు రాష్ట్ర స్థాయి, 51 జిల్లా స్థాయి అవార్డులు రావటం సంతోషంగా ఉందన్నారు. స్వచ్ఛత అనేది దేశానికో రాష్ట్రానికో చేసే సేవగా భావించకుండా మనకు మనం చేసుకునే సేవగా ప్రతి ఒక్కరూ భావించాలన్నారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, ముప్పిడి వెంకటేశ్వరరావు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు తదితరులు పాల్గొన్నారు. ఇదే వేదికపై స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకులు లయన్ డాక్టర్ గువ్వాల రాంబాబు స్వచ్ఛ ఎన్జీఓ అవార్డు అందుకున్నారు.
సార్, సార్, ఒకసారి.
మనం ప్రతి థర్డ్ సాటర్డే స్వచ్ఛంద కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ, గ్రామాల్లో ప్రతిజ్ఞలు నిర్వహించుకుంటూ, గ్రామాల్లో ర్యాలీలు చేపట్టి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో నేను సచివాలయానికి సర్ప్రైజ్ విజిట్ కోసం వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే సచివాలయ ఉద్యోగులు వారు వాడుతున్న సిస్టమే అపరిశుభ్రంగా ఉన్న పరిస్థితి నేను అబ్జర్వ్ చేశాను.
స్టేట్ లెవెల్ అవార్డ్స్, స్వచ్ఛ సర్వేక్షణలో స్టేట్ లెవెల్ అవార్డ్స్ పొందుతున్న ఈస్ట్ గోదావరి నుంచి రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ వారికి, స్వచ్ఛ మున్సిపాలిటీలో రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ వారికి, అలాగే స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీస్లో రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్కి, స్వచ్ఛ బస్ స్టాండ్లో కొవ్వూరు బస్ స్టేషన్కి ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఆ పేరు మనం తెలియజేయడానికి అవకాశం లేదు, కానీ అక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేయడం, మొక్కలు పెంచడం, ఒక గ్రామ సర్పంచ్ అయితే మొక్కలు పెంచడం అనేది ఆరో తరగతిలో పిల్లలకి అలవాటు చేసి, వాడు ఇప్పుడు బీటెక్ చదువుతున్నారు. ఆ మొక్క అన్ని కూడా ఎర్రచందన మొక్కలు నాటించారు. ఆ ఎర్రచందన మొక్కలు నాటిస్తే ఆ మొక్క అమ్మితే 3 లక్షలు వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ బీటెక్ చదివిన పిల్లలు ఆ ఊరు వస్తే వాళ్ళందరికీ కూడా సన్మానం చేశారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా స్టేట్ లెవెల్ అవార్డ్స్ మనకి మూడు కేటగిరీస్ ఇవ్వడం జరిగింది. అందులో రాజమండ్రి అర్బన్ కార్పొరేషన్ కి రెండు కేటగిరీస్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. సిమిలర్లీ మనకి one of the best maintained bus stations కూడా మనకి మన జిల్లా ఈస్ట్ గోదావరి జిల్లాలో స్టేట్ లెవెల్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అలానే మన డిస్ట్రిక్ట్ లెవెల్లో డిఫరెంట్ కేటగిరీస్లో అవార్డ్స్ కూడా స్టేట్ లెవెల్ నుంచి ఐడెంటిఫై చేసి చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకి స్వచ్ఛ భారత్ మిషన్ లో ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేసిన స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా ఎప్పుడు కూడా మనం నేషనల్ లెవెల్ అవార్డ్స్ అసెస్మెంట్స్ కూడా నేషనల్ లెవెల్లోనే జరిగేవి, జాతీయ స్థాయిలోనే జరిగేవి. ఫస్ట్ టైం ఇక్కడ మనకి స్టేట్ లెవెల్ అసెస్మెంట్స్ జరగడం, లాస్ట్ వన్ ఇయర్ లో స్టేట్ లెవెల్ అసెస్మెంట్స్, స్టేట్ లెవెల్లో కూడా స్వచ్ఛతకి ఒక మేజర్ అవేర్నెస్ ఇవ్వడం అనేది మొదలైంది.